చేస్తున్నాడు. కారణం తెలుసా? సింహాసనం ఎక్కాలి అని చెప్పి. కొంతమందికి అధికార దాహము ఎంత భయంకరంగా ఉంటుందంటే దానికోసం ఏమైనా చేస్తారు. ఆ పోస్ట్ కోసం, ఆ పొజిషన్ కోసం, కొంతమంది ఆ ప్రాపర్టీ కోసం దేనికైనా తెగిస్తారు. అబ్షాలోము ఆ జాతికి చెందినవాడు. సింహాసనం మీద కూర్చోవడానికి తన తండ్రినే చంపడానికి సిద్ధమైపోయాడు. అహీతోపెలు అనేటటువంటి ఒక మంత్రి దావీదు దగ్గర ఎన్నో సంవత్సరాలు మంత్రిగా, సలహాదారునిగా ఉన్నాడు. అలా సలహాదారునిగా ఉన్నటువంటి మంత్రి కాస్త ప్లేటు ఫిరాయించాడు. దావీదును నమ్మించి, వంచించి, దావీదును విడిచి, దావీదును చంపాలనుకుంటున్న అబ్షాలోం పక్షముకు వెళ్ళిపోయాడు. దావీదు గుండె పగిలిపోయింది. నాకు తోడుగా ఉండవలసిన వాడు, నాకు అండగా నిలబడవలసిన వాడు, నాకు సలహాలు ఇవ్వవలసిన వాడు వెళ్ళి నన్ను చంపేటటువంటి అబ్షాలోంతో కలిశాడే. దిగులు పడ్డాడు. వినండి, ఎప్పుడైతే ఈ విషయం కాస్త అహీతోపెలు వచ్చి పన్నెండు వేల మందిని తీసుకెళ్తాను, దావీదు అలసిపోయి ఉన్నాడు, ఇదే అనుకూలమైన సమయము, నేను దావీదును చంపేస్తాను, దేశం నీ సొంతం అయిపోతుంది, ఏమంటావు అబ్షాలోము అని చెప్పి అహీతోపెలు అన్నప్పుడు అబ్షాలోము, బాగుంది నీ ఆలోచన, కానీ సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం. వెంటనే అబ్షాలోము అంటున్నాడు, హుషాయి ఉన్నాడా? హుషాయిని పిలిపించండి. హుషాయ్ దావీదు గురించి బాగా తెలిసినవాడు. హుషాయి వచ్చాడు. అహీతోపెలు అంటున్నాడు, దావీదును చంపేస్తానని చెప్పి పన్నెండు వేల మంది సైన్యాన్ని తీసుకెళ్లి దావీదును మట్టు పెట్టేస్తాను అంటున్నాడు హుషాయ్. నువ్వేమంటావు? హుషాయ్ వచ్చి అంటున్నాడు, అహీతోపెలు పన్నెండు వేల మందిని తీసుకెళ్లి దావీదును చంపేస్తాడు, చంపేస్తాడు అంటున్నాడు. హుషాయ్ అంటున్నాడు, సాధ్యం కాదు. ఏ ఎందుకని? దావీదు సంగతి తనకంటే నాకు బాగా తెలుసు. దావీదు యుద్ధమందు బహు ప్రవీణుడు. నువ్వు అనుకున్నట్టుగా అంత సులభంగా దొరికేస్తాడు అనుకుంటున్నావు దావీదు, అది సాధ్యం కాదు. ఏ ఎందుకని? దావీదు యుద్ధమందు బహు ప్రవీణుడు. ఏమిటి దావీదు చేసే యుద్ధం? ప్రార్థన. ఏమిటి దావీదుకున్న ధైర్యం? దేవుని సన్నిధి. అంటున్నాడు, అందరితో దావీదు ఉండేవాడు కాదు, ఒంటరిగా ఉంటాడు. ఎక్కడుంటాడు? ఎవ్వరికి తెలియని ఒక దాగుచోటు దావీదుకుంది. ఆ దాగుచోటు దగ్గరికి ఎవ్వరూ వెళ్ళలేరు, ఎవ్వరూ దావీదును కలుసుకోలేరు, దావీదును ముట్టలేరు. ఆ దాగుచోటు ఎవరికీ తెలియదు. ఏమిటి దావీదు కలిగి ఉన్న దాగుచోటు? బైబిల్లో ఉంది, చూద్దాం రండి. ముప్పై రెండవ కీర్తన. అక్కడ దావీదు తన దాగుచోటు గురించి అద్భుతంగా చెప్తున్నాడు. ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనము, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. దేవా, నా దాగుచోటు నీవే. ఎక్కడ దాక్కునేవాడు? దేవుని సన్నిధిలో దాక్కునేవాడు.
అక్కడే తన శత్రువులందరితో కూడా ప్రార్థనలో పోరాడేవాడు. అయ్యా, అహీతోపెలు నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు, నా కుమారుడు అబ్షాలోముతో కలిసిపోయాడు, నాకు ఎదురుగుండా ఉన్న సైనికులు శత్రువులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు, నా దాగుచోటు నీవే, నన్ను కాపాడువాడు నీవే. ఒంటరిగా ప్రార్థన చేశాడు. చూద్దామండి పదిహేనవ అధ్యాయం, రెండవ సమూయేలు పదిహేనవ అధ్యాయంలో తనకు తెలిసింది అహీతోపెలు తనకు వ్యతిరేకంగా అబ్షాలోమును కలిశాడని చెప్పి. పదిహేనవ అధ్యాయం చదువుతున్నాను, ముప్పై ఒకటవ వచనము. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదుకు తెలియగా, దావీదు, యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టుమని ప్రార్థన చేశాను. ఉన్నారా మీ జీవితంలో ఎవరైనా మీకు వ్యతిరేకంగా పన్నాగాలు పన్నేవాళ్ళు, మీకు సుఖం లేకుండా, సౌఖ్యం లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, ఈరోజు కలిగి ఉన్న స్థితి గతులు లేకుండా చేయాలని చెప్పి ఆరాటపడేవాళ్ళు, మీతో పోరాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళను జాగ్రత్తగా పరిశీలన చేస్తే నీకంటే బహుబలాఢ్యులు, నీకంటే తెలివైన వాళ్ళు, నీకంటే శక్తి గలవాళ్ళు, నీకంటే ధనమున్నవాళ్ళు, నీకంటే హోదా ఉన్నవాళ్ళు, పదవిలో ఉన్నవాళ్ళు. నువ్వు అనుకుంటున్నావు వాళ్ళని నేను ఎదుర్కోలేను, వాళ్ళని నేను జయించలేను, అది నువ్వు అనుకుంటున్నట్లయితే వినో. దావీదు కూడా ఆ సమయంలో అలాగే ఉన్నాడు, అలసిపోయి ఉన్నాడు. అలసిపోయిన దావీదు చేసింది ఏంటో తెలుసా? తన దాగు చోటైన దేవుని సంధికెళ్ళి మోకాళ్ళ మీద పడి, అయ్యా అహీతోపెలు నన్ను చంపడానికి పన్నాగాలు పన్నేశాడు, చంపాలనుకుంటున్నాడు, నా దాగుచోటు నువ్వే, నాకు విజయం ఇచ్చేవాడు నీవే, నన్ను కాపాడువాడు నువ్వు నీవే, ఏం చేస్తావో తెలీదు, నన్ను కాపాడు ప్రార్థన చేశాడు. అహీతోపెలు అంటున్నాడు, పన్నెండు వేల మందిని తీసుకుని వెళ్ళి దావీదును చంపేస్తా. ఒక ప్రార్థనా పరుణ్ణి ఎదుర్కోవాలంటే ఎంతమంది కావాలి? పన్నెండు వేల మంది కావాలా? పన్నెండు వేల మంది వచ్చినా సరే దావీదును ముట్టలేరండి. కారణం తెలుసా? దావీదు దేవుని రెక్కల చాటున విశ్రమించాడు. దావీదుకున్న బలము, దావీదుకున్నటువంటి ఆయుధము ప్రార్థన. ఈ ప్రార్థన అనే ఆయుధాన్ని ఎవరైనా వాడచ్చు, దీన్ని కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అడక్కండి, ఎక్కడ దొరుకుతుంది బ్రదర్ ఈ ఆయుధము? మీరు మోకాళ్ళ మీద ఉంటే చాలు. ఏం జరిగిందో తెలుసా? ప్రాణం మీదకు వస్తుంది, నన్ను చంపేస్తారేమో అనేటటువంటి భయంతో దావీదు ప్రార్థన చేయగా దేవుడు ఏం చేశాడో తెలుసా మీకు? సెకండ్ శామ్యూల్ పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుతున్నాను. అక్కడ జవాబు ఉంది.
అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి గంత కట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఊరి పోసుకొని చచ్చిపోయెను. చంపేస్తా అన్నవాడిని దేవుడు ఏం చేశాడు? చంపేశాడు. ఎలా సాధ్యమైంది? ఒంటరిగా దేవుని సన్నిధిలో ప్రార్థించటం వల్ల సాధ్యమైంది. వినండి సహోదరి సహోదరులో, మనం సైతానుతో, సైతాను మనుషులతో పోరాడి గెలవాల్సింది రోడ్ల మీద కాదు, మోకాళ్ళ మీద. దావీదు మోకరించి ప్రార్థన చేయగా శత్రువు సంహరించబడ్డాడు. ఒంటరిగా ప్రార్థన చేయటంలో శక్తి ఉంది. ఒంటరిగా దేవుని సన్నిధిలో కనిపించటంలో బలం ఉంది. సేవ చేసేటటువంటి ఒక సేవకుణ్ణి చంపాలి అని చెప్పి కొంతమంది గుర్రాల మీద కూడా పడ్డారు. ఆ అడవిలో, ఆ అరణ్యంలో తప్పించుకోవాలని చెప్పి ప్రయాణం చేస్తూ పరుగులు తీస్తున్న ఈ వ్యక్తి పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని వెళుతున్న సమయంలో తనకు మరింత దగ్గరగా శత్రువులు గుర్రాల మీద వచ్చేస్తూ ఉంటే ఏం చేయాలో తెలియలేదు. ఇక పరిగెట్టే శక్తి లేదు. పక్కనే ఒక చిన్న గుహ లాంటిది ఉంటే ఆ గుహలోకి వెళ్ళిపోయాడు. తీరా చూస్తే అది ఒక పదిహేను ఇరవై అడుగులు గుహ, కొంచెం చీకటిగా ఉంది. మనిషి పట్టేటటువంటి రంధ్రం మాత్రం ఉంది. దాంట్లోకి వెళ్ళిపోయి మూలాన మోకాళ్ళ మీద పడి, అయ్యా యెహోవా నన్ను కాపాడు, యెహోవా కునుకడు నిద్రపోడని చెప్పి వాక్యంలో ఉంది. నాకు వ్యతిరేకంగా నియమించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని నీ వాక్యంలో మాకు సెలవిచ్చావు. కానీ ఏంటి ప్రభువా, ఒక్కడినే బలహీనుణ్ణి, ఎంతోమంది శత్రువులు నాకు కూడా పడి నన్ను చంపడానికి వచ్చేస్తున్నారు. తప్పించుకునే మార్గం నాకు లేదయ్యా. రక్షించే శక్తి కలిగిన వాడు నువ్వు ఒక్కడివేనయ్యా, ఏం చేస్తావో అని అంటూ ఆ గుహ ఎంట్రన్స్ వైపుకు చూస్తే ఒక సాలిడ్ వచ్చింది. ఒక సాలిడ్ వచ్చి ఆ ఎదురుగుండా ఉన్న ఆ గుహలోకి ప్రవేశించే ద్వారం ఉంది చూసారా, ఆ ద్వారం పైనుంచి కిందకి జారింది. సాలీడు జారితే మీకు తెలుసో లేదో, తనతో పాటు ఎప్పుడు కూడా తీగలు వస్తూ ఉంటాయి. పైనుంచి కిందకి జారితే ఒక తీగ వచ్చింది, మళ్ళీ కింద నుంచి పైకి వెళ్తే ఇంకొక తీగ వెళ్ళింది, మళ్ళీ పైనుంచి కిందకి వెళ్తే ఒక తీగ వచ్చింది, మళ్ళీ కింద నుంచి పైకి వెళ్తే ఇంకొక తీగ వచ్చింది, పైనుంచి కిందకి వస్తే ఒక తీగ వచ్చింది. సాలీడు ఈ తీగలు ఆ గుహ ఎంట్రన్స్కి అటు ఇటు ఇటు అటు వేస్తూ ఉంటే ఈ భక్తుడు ఆ సాలీడుని చూసి, ఏంటి ప్రభా ఇది, యెహోషువ పోరాడుతున్నప్పుడు నువ్వే దిగి వచ్చి అండగా నిలబడ్డావు. నాకు కష్టం వస్తే సాలీడుని పంపిస్తే సాలీడు నన్ను కాపాడుతుందా? ఏంటయ్యా నువ్వు చేస్తుంది? నిరుత్సాహము నిస్పృహతో అక్కడే కుప్పకూలిపోయాడు. ఈ లోపట గుర్రాలు రావడం, శబ్దం వినిపించటం, వణికిపోవడం జరుగుతుంది.
అంతేకాదు, గుర్రాల మీద వచ్చిన వాళ్ళు ఆ గుహ దగ్గర కూడా వచ్చేసారు. అక్కడికే వచ్చి ఆగారు. రాయ్, ఆ గుహలో ఉండుంటాడు చూడండి రా. కెప్టెన్ ఆజ్ఞ ఇచ్చాడు. గబగబ దిగిన వాళ్ళు గుహ దగ్గరకు వస్తున్నప్పుడు, ఆ గుహ దగ్గరకు వస్తున్నప్పుడు ఆ గుహకు అడ్డంగా ఏమున్నాయి? సాలీడు గూడుంది. ఆ సాలీడు గూడు ఉంటే ఆ గూడుని తెంచుకుని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దామని ఒకడు ముందుకు వస్తే వెనకాల నుంచి మరొకడు కాలర పట్టుకున్నాడు. రేయ్ పిచ్చోడా, లోపలికి ఎలా వెళ్తాడురా? అంత అడ్డంగా గూడు చెక్కు చెదరకుండా ఉంటే లోపలికి వెళ్ళే ఛాన్సే ఉందిరా. తలకాయ తలకాయ వాడరా, టైం వేస్ట్ చేసుకోకుండా పద పద ఇక్కడి నుంచే. ముందుకెళ్ళేవాడిని కాస్త కాలర పట్టుకుని వెనక్కి లాగి, ఉన్నాడా? ఎక్కడ సార్, అడ్డంగా సాలిడ్ ఉంది, దాన్ని బట్టి అర్థమవుతుంది అతడు లోపలికి వెళ్ళలేదని, టైం వేస్ట్ అవుతుంది సార్, ముందుకెళ్దాం పదండి. మంచి మాట, పదండి ముందుకి. అందరూ గుర్రాలెక్కి పరుగు తీశారు. అప్పుడు లోపలున్న భక్తుడు అంటున్నాడు, నాయన నువ్వు నాకు తోడుగా ఉంటే సాలీడే చాలు శత్రువుని ఎదుర్కోవడానికి. నా దేవుడు నీకు తోడుగా ఉంటే సాలీడుతోనైనా సరే దేవుడు నీకు విజయాన్ని ఇవ్వగలడు. ఆ దేవుడు.